నమస్తే అండి. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే చేశాను. ఎలా చేశానో ఏంటో, దీనికోసం అయితే ఏమేమి కావాలని మనం చూసేద్దామండి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. చిక్కుడుకాయ తిన్న వారు కూడా ఇష్టంగా తింటారు. ఇలా టమాటా వేసి చేయడం వల్ల చాలా టేస్టీగా అయితే ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఎక్కువ ఐటమ్స్ కూడా అక్కర్లా. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. 4 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు అయితే కోసి పెట్టానండి. 3 టమాటాలు అయితే పొడవుగా ముక్కల కింద అయితే కట్ చేసి పెట్టాను. చిక్కుడుకాయలు కూడా పొడవుగానే కట్ చేసుకున్నాను కాబట్టి టమాటాలు కూడా పొడవుగానే, ఇలా ఉల్లిపాయలు కూడా పొడవుగానే కోస్తే బాగుంటుందండి. ఇప్పుడైతే మనం ఉల్లిపాయలు అయితే ఫ్రై చేసుకుందాం గ్యాస్ మీద పెట్టుకుని. గ్యాస్ మీద అయితే ఉల్లిపాయలు పెట్టుకున్నాం కదండి. ఇప్పుడైతే ఆయిల్ వేసుకుని అయితే ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు అయితే ఫ్రై చేసేసుకుందామండి. ఒకసారి ఇలా బయటకు వెళ్తే చాలు మాడిపోతున్నాయి ఇప్పుడే. ఉల్లిపాయలు అయితే ఫ్రై అవుతాయి కదండి. వీటితో పాటు ఫ్రై అవుతే చిక్కుడుకాయలు కూడా వేసుకుందాం. ఉల్లిపాయలతో పాటు ఫ్రై చేస్తే ఇవి కూడా బాగుంటుంది కర్రీ అనేది. మొత్తం అయితే వేస్తాను చిక్కుడుకాయలు. ఇవి కూడా ఫ్రై అయిపోతే ఫ్రై చేసుకోవాలి.
చిక్కుడుకాయ కూడా అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు టమాటాలు కూడా వేసేసుకుందాం. మొత్తం అన్నీ కలిపి అయితే మళ్ళీ ఫ్రై చేసుకుందాం కొంచెం సమయం ఈ అంతా మగ్గే వరకు.
అందులోని సిమ్ తీసేసారండి.
సరేనండి.
సిమ్ తీసేసాడండి సందీప్.
పసుపు అయితే వేసానండి. సాల్ట్ అయితే వేసేసుకుందామండి. సాల్ట్ కూడా వేసాం కదండి, ఒకసారి అయితే ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు కారం కూడా వేసేద్దామని సరిపోయినంత. ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. అన్నీ వేస్తాం కదండి. ఇప్పుడైతే దీన్ని అయితే ఇలా ఉడకనిచ్చుకుందాం దగ్గరికి అయ్యే వరకు. కొంచెం వాటర్ అయితే యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడైతే గ్లాస్ వాటర్ అయితే వేసేస్తున్నానండి. మొత్తం ఇదంతా ఉడికే వరకు, ఉడకడానికి సరిపడా వాటర్ అయితే వేసాను. ఇప్పుడు దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకుంటే మనకి ఎంతో టేస్ట్ అయిన కూర అయితే రెడీ అవుతుంది. కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఇంకొంచెం అయితే వాటర్ ఉంది కదా, అది కూడా ఇంకిపోతే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే. ఒక 2 నిమిషాలు కలిపేసుకుందాం. మనకి ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you, thank you all.